Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో కాకరకాయతోటి ఎప్పుడు రొటీన్గా కాకుండా అసలు కాకరకాయనా అనిపించేలా కాకరకాయతోటి కమ్మని కాకరకాయ వెల్లుల్లి కారం అండి. ఎలా ఏంటి అనుకుంటున్నారా? కొంచెం కూడా చేదు లేకుండా కమ్మగా ఉండే కాకరకాయ కారం అనమాట. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. దీని కొరకు చూడండి, ఫస్ట్ కాకరకాయలను తీసుకొని పైన మీరు పీల్ తీయాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్ వేసుకోవచ్చు. వాటితో వేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇలా కట్ చేసుకొని తొడిమెల వరకు తీసేసి ఇలా కొంచెం లావు లావు ముక్కలే కట్ చేసి ఒక కుక్కర్లో వేసారు, లేదంటే మా నార్మల్ గిన్నెలో అయినా కూడా ఉడికించుకోవచ్చు. ఇలా వేసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అలానే పెరుగు, ఉప్పు పసుపు పెరుగు వేసి ఇలా బాగా మిక్స్ చేయండి. తర్వాత ఒక చిన్న నిమ్మ చెక్క, కొంచెం నిమ్మరసం పిండండి. వీటిని ఒక 5 నిమిషాలు ఇలా పక్కకు ఉంచేసేయండి. 5 నిమిషాలు పక్కకు ఉంచేసిన తర్వాత ఆ కుక్కర్ని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని జస్ట్ 2 విజిల్లు. మీరు నార్మల్గా కూడా ఉడికించుకోవచ్చండి, తొందరగా మెత్తబడిపోతాయి. ఇంకో చూసారు కదా, నూనె కూడా చాలా తక్కువ పడుతుందండి ఈ కాకరకాయ వెల్లుల్లి కారానికి. ఎంత తక్కువ అంటే జస్ట్ 2 స్పూన్ల నూనెతోటి మనం ఎక్కువ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న బద్దల్ని పక్కకు తీసుకుంటున్నాను. ఇంక నేను వాటర్ వేయలేదండి, మనం పెరుగు యాడ్ చేసాం కదా, ఆ పెరుగుతోటి ఉడికిపోయినాయి. ఆ బద్దలన్నీ పక్కకు తీసుకుని కొంచెం ఆరనిచ్చాను. ఇలా ఒక బాండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ ఎంత వేసానో చూడండి. మామూలుగా కాకరకాయ ఫ్రై చేయాలంటే చాలా నూనె పడుతుంది కదా, ఈ ఫ్రైకి నూనె అవసరం లేదు, జస్ట్ 2 స్పూన్లు నూనె ఉంటే చాలు. తర్వాత ఇలా పోపు వేసుకోండి. నేను ఉల్లిపాయ అయితే వేయట్లేదండి. ఉల్లిపాయ ఎందుకు వేయట్లేదు అక్క అని మీరు అనుకోవచ్చు. ఉల్లిపాయ వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఈ కారం వెల్లుల్లి కారం కదా, అందులో మనం ఉడికించుకున్నాం కాబట్టి ఒక 4-5 రోజుల వరకు మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. కాబట్టి నేను ఉల్లిగడ్డ వేయలేదు. మీకు ఖచ్చితంగా ఉల్లిపాయ కావాలి మాకు టేస్ట్ కంటే మీరు వేసుకొని కొంచెం ఎర్రగా వేగనిచ్చుకుంటే సరిపోతుంది ఉల్లిపాయ ముక్కల్ని. నేనైతే వేయలేదండి. ఇంకో చూసారు కదా, ఇప్పుడు ఆ పోపు వేగిన తర్వాత ఇలా మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసాము. మనం పెరుగు అలానే నిమ్మరసం పిండడం వల్ల కాకరకాయలు అస్సలు చేదు ఉండదండి. అసలు కాకరకాయనా అంటారు, చిన్న పిల్లలు సైతం కమ్మగా తింటారండి, అంత రుచిగా ఉంటుంది. ఇలా వేసేసిన తర్వాత ఆ నూనెలో కొంచెం ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇంకా చూడండి, కరివేపాకు కూడా వేసాను నేను. ఇంకా మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను కరివేపాకుతో సరిపెట్టాను. ఇప్పుడు చూడండి వెల్లుల్లి కారం. ఇది వెల్లుల్లి కారం ఏంటి అనుకుంటున్నారా? కొబ్బరి వెల్లుల్లి కారం. ఇది ఎలా చేయాలో కూడా ఈసారి మీకు నేను తప్పకుండా ఒక వీడియో చేసి చూపిస్తాను. మీరు ఎవరైనా తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, అక్క కొబ్బరి కారం ఎలా తయారు చేయాలో చూపించమని. చాలా సింపుల్ అండి, నిమిషాల్లోనే కమ్మని కొబ్బరి వెల్లుల్లి కారం తయారు చేసుకోవచ్చు మనం, ఎక్కువ శ్రమ లేకుండా. ఆ కారాన్ని ఇలాంటి ఫ్రైల్లో వేసుకుంటే ఇంకా ఆ ఫ్రైకి అద్భుతమైన రుచి సొంతమవుతుంది.
ఇంకో కారం వేసా కదా, ఇంక నేను ఏం వేయలేదు, మీరు బాగా గమనించండి. ఇలా కొబ్బరి కారం వేసాను. ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కారం, ఉప్పుతోటి ఆ కారం తయారు చేస్తారండి. చాలా సింపుల్, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. అన్నంలోకి కూడా తినొచ్చు. అన్నము, ఇడ్లీ, దోశ ఏటిలోకైనా కానీ చక్కగా తినేసేయచ్చు. అదే కాక ఇలాంటి ఫ్రైల్లోకి ఆ కారం బాగా ఉపయోగపడుతుందండి. ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను సపరేట్గా వీడియో చేసి మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా చిన్న మంట మీద ఒక్క 10 నిమిషాలు మగ్గనివ్వండి. కమ్మని కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. వారం రోజుల దాకా నిల్వ చేసుకోవచ్చు. ఇలా వేడివేడి అన్నంలోకి కానీ మామూలు అన్నంలోకి కానీ ఆహా చూస్తుంటే నోరూరిపోతుంది కదా, పుల్ల పుల్లంగా కారకారంగా కమ్మగా ఉంటుందండి. ఇంక చూడండి, మనం అన్నంలో కలుపుకుని ఇంకే కూర అవసరం లేదు మనకు, ఇదే మనం కూరలాగా తినేసేయచ్చు, కమ్మగా ఉంటుంది నోటికి. ఎవరైనా కాకరకాయ తినడానికి ఇష్టపడని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి అండి, మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకొని తింటారు. వావ్, చూసారా, తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగుంది. నేను కడుపు నిండా తిన్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, కాకరకాయతోటి కొంచెం కూడా చేదు లేకుండా అద్భుతంగా పులుపుల్లంగా కారం కారంగా కాకరకాయ వెల్లుల్లి కారం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మీరు కూడా కాకరకాయ వెల్లుల్లి కారాన్ని తప్పకుండా ట్రై చేసి తిని ఎలా ఉందో చెప్పండి.